హాయ్ ఫ్రెండ్స్, మరో బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. దీనికోసం ఫస్ట్ కొర్రల్ని తీసుకుంటున్నాను. ఫాక్స్టైల్ మిల్లెట్ అంటారు కదా, అది తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే సోక్ చేసి పెట్టుకుంటున్నాను. 2 లవంగాలు, 1 ఇలాచి, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, కొద్దిగా దాల్చిన చెక్క, కొంచెం షాజీరా, ఆనియన్, ఆలు, క్యారెట్, పచ్చిమిర్చి, టొమాటో, పుదీనా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా తీసుకోండి. నా దగ్గర ప్రజెంట్ అవైలబుల్లో లేదు, అందుకే అవాయిడ్ చేశాను. సో ఫస్ట్ కుక్కర్ పెట్టుకొని హీట్ అయ్యాక అందులోకి ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ముందు చూపించిన హోల్ గరం మసాలా అయితే వేసి వాటిని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై చేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసుకున్న కూరగాయల ముక్కలు కూడా అన్నీ వేసుకోవాలి. ఏంటి అంటే ఆనియన్ కొంచెం లావుగా కట్ చేసుకున్నానండి, ఎందుకంటే కుక్కర్లో బాగా మెత్తగా అయిపోతాయి. అసలు మనం ఆనియన్ వేసామని కూడా తెలియదు. సో అందుకని కొంచెం లావుగానే కట్ చేసుకున్నా. ఆనియన్ వేసిన తర్వాత క్యారెట్, ఆలు పీసెస్ కూడా వేసి మంచిగా వాటిని అయితే ఒక 50% కుక్ అయ్యేంత వరకు అయితే మంచిగా కలుపుతూ అయితే కుక్ చేసుకోవాలి. సో ఇక్కడ ఇవి కొద్దిగా కుక్ అయ్యాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ టమాటోస్ కూడా మెత్తగా అయ్యేంత వరకు అయితే మనము మగ్గించుకోవాలి. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా కూడా ఒక చిన్న టిప్ ఏంటంటే కుక్కర్లో మీరు ఏదైనా చేస్తున్నట్లయితే ముక్కలు బాగా ఉడకనివ్వకండి. అవి మొత్తం ఇంకా మీకు విజిల్స్ వచ్చేంత వరకు బాగా మెత్తగా అయిపోతాయి. సో ఇలా 70 to 80% cook చేసుకుంటే సరిపోతుంది. ఇంకా టమాటో కూడా మెత్తగా అయిపోయింది కదా. నెక్స్ట్ పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వేసి కలుపుకున్నాక పుదీనా ఆకులు అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర మీరు చెప్పాను కదా, ఉంటే మీకు కొత్తిమీర పుదీనా రెండు కలిపి ఒక హ్యాండ్ఫుల్ అయితే వేసేసుకోండి. ఇక్కడ 4 మెంబర్స్ క్వాంటిటీకి వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక 1 గ్లాస్ ఆఫ్ కొర్రలు అయితే తీసుకున్నాను. ఇక్కడ 1కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం కొర్రల్ని వాటర్ తీసేసి ఓన్లీ కొర్రలు మాత్రమే అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ కొర్రలు కలుపుకున్న తర్వాత అందులోకి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. 1.25 స్పూన్స్ అయితే సరిపోయింది నాకు. మీకు మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా వేసి కలుపుకోవాలి. సో ఏంటి అంటే వాటర్ వేయకముందు నేను లావు ఉప్పు వాడతాను కాబట్టి ఈ టైంలో కలిపితే మనకి వాటర్ వేసే వరకు ఉప్పు మెల్ట్ అయ్యి మనకి టేస్ట్ చూసుకోవడానికి సరిపోతుంది. సన్నుప్పు అయితే వాటర్లో అయినా యాడ్ చేస్తే తొందరగా కరిగిపోతుంది. సో ఇదంతా కలబెట్టుకున్నాక వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. చెప్పాను కదండి, 1 గ్లాస్కి 1.25 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను.
సో చూడ్డానికైతే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇక్కడ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ చూసుకోండి. ఈ వాటర్లో తెలుసు కదా, కొంచెం సాల్ట్ ఎక్కువ ఉందంటే ఉడికే వరకు ఆ సాల్ట్ అయితే సరిపోతుంది. కలుపుకున్నాక లిడ్ క్లోజ్ చేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోండి. సో లిడ్ క్లోజ్ చేస్తున్నాను. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేస్తే మన కొర్రల టొమాటో బాత్ అయితే రెడీ అయిపోయింది. సో పొడిగా ఇష్టం అనుకునే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. కొంచెం ముద్దలా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువగా చేసుకుంటే కన్సిస్టెన్సీ అనేది మీకు కావాల్సినంత అయితే వస్తుంది. సో ఇక్కడ రెడీ అయిన కొర్రల టమాటా బాత్ని అయితే ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి విత్ చిల్లురు రైతా. టేస్ట్ అయితే బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe.